హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జైతుకోల్ అండి. మీకోసం టాప్ క్వాలిటీ ఐదు పుంజు పిల్లలను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఒకదానమ్మటి ఒకటి రావడం జరుగుతుంది. సూపర్గా ఉంటాయండి. ఫుల్ రిచ్ వాటం అండి, ఫుల్ రిచ్ వాటం. చూడండి అండి, రసంగి సూపర్గా ఉంటుందండి. ఇది రసంగి అండి. ఈ ఐదు పిల్లలు పుంజు పిల్లలేనండి. ఐదు పిల్లలు పుంజు పిల్లలే. వీటి వయసు వచ్చేసి మూడు నెలల పదిహేను రోజులు, నాలుగు నెలల లోపు ఉంటాయండి. టాప్గా ఉంటాయండి పిల్లలు. ఐదు కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. రసంగి రసంగులు రెండు, పచ్చకాకులు రెండు ఉన్నాయండి. సూపర్గా ఉంటాయి. ఐదు పిల్లలు, ఐదు పిల్లల బ్యాచ్. కాయక ఒకటి ఉందండి. సూపర్గా ఉంటాయండి. ఐదు పుంజు పిల్లలే. విడివిడిగా ఇవ్వడం అయితే జరగదండి. ఐదు బల్కుకు మాత్రమే ఇవ్వగలం. పచ్చకాయ పిల్లలండి చూడండి, సూపర్గా ఉంటాయండి. డబల్ బాడీ వచ్చే పిల్లలండి. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు, మంచి కండిషన్లో ఉన్నాయి పిల్లలు. ఐదు పిల్లలు. ఈ ఐదు పిల్లలు కూడా బల్కుగా మాత్రమే ఇవ్వగలమండి. ఈ ఐదు కలిపి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. చూడండి, ఇది రెండవ రసంగండి. రెండు రసంగులు, రెండు పచ్చకాకులు, ఒకటి కాయకండి. మొత్తం ఐదు పిల్లల బ్యాచ్. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సూపర్గా ఉంటాయండి. ఫుల్ రిచ్ వాట, ఫుల్ డబల్ బాడీలు వచ్చే పిల్లలండి. ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. ఒకటి కాకిడాక కూడా ఉందండి. సూపర్గా ఉంటాయి. ముఖాలు కానీ, వాటాలు కానీ, బాడీ షేప్స్ కానీ చూడండి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు, ఐదు పుంజు పిల్లలే. సూపర్ అండి. పచ్చకాకి పిల్లండి. ఇది కూడా పచ్చకాకి పిల్లే. రెండు పచ్చకాకులు, రెండు రసంగులు, ఒక కాకిడాక ఇద్దండి. సూపర్గా ఉంటాయి. ముఖాలు కానీ, ఖాళీ పార్ట్స్ కానీ చూడండి, సూపర్గా ఉంటాయి. మంచి టాప్ క్వాలిటీ బ్రీడర్కి వచ్చినటువంటివి, పచ్చకాకి బ్రీడర్కి వచ్చినవి సూపర్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. చూస్తున్నారే కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాక బెల్ ఐకాన్ ఓకే చేసుకోండి. Thank you.